Hi friends, welcome back to Three Line Poetry. ఈరోజు మీకోసం మరో పోయంతో మీ ముందుకు వచ్చాను. ముందుగా పోయం వినిపించి తర్వాత దాని మీద విశ్లేషణ కూడా మీకు అందజేస్తాను. మీ నన్ను ఇంత బలంగా ఇంత చక్కగా ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు. మరి పోయంలోకి వెళ్ళిపోదామా? ఈరోజు పోయం, బలపం పట్టిన రోజు తెలియలేదు, చాక్పీసు పట్టేదాకా ఎదుగుతానని. I repeat, బలపం పట్టిన రోజు తెలియలేదు, చాక్పీసు పట్టేదాకా ఎదుగుతానని. ఏదండి పోయం అంటే? ఈ పోయము చదివిన తర్వాత మీకు మూడవ లైన్లో ఈ పోయం యొక్క మొత్తం హృదయం ఆవిష్కరించబడింది. ఎవరి కోసం ఏం చెప్తున్నాడు ఈ కవి అనేది మీకు అందిందనుకుంటాను. మొదటి లైన్లో కవి అంటాడు, బలపం పట్టిన రోజు తెలియలేదు అంటాడు. ఎస్, బలపం పట్టిన రోజు తెలియలేదట. బలపం పట్టిన రోజు అంటే అర్థం ఏమిటి? ఇక్కడ బలపం అనేది సింబాలిక్గా మనకు కవి విద్యాభ్యాసం చేస్తున్న రోజు, అంటే చిన్నతనంలో తను చదువుకుంటున్నటువంటి ఒక బాల్య జ్ఞాపకం కవి స్మృతి పదంలో ఉన్నదాన్ని మనకు చక్కగా వివరించాడు. ఇది మామూలు సాధారణ వాక్యంగా కనపడుతుంది మనకి. కానీ బలపం పట్టిన రోజు తెలియలేదట. మరి ఏం తెలియలేదు కవికి? ఒకవేళ మనం కూడా బలపం పట్టిన పట్టినటువంటి బాల్యం ఉంటుంది అంటే మనం కూడా చదువుకుంటున్న రోజులు ఉంటాయి కదా, అవి మన మెమరీలోకి ఆటోమేటిక్గా వస్తాయి. అంటే ఈ కవిత చదివినా లేదా విన్న పాఠకుడి యొక్క మనసులోకి, అంటే మీ మనసులోకి కూడా ఈ దృశ్యం వస్తుంది. అంటే మీకు మీరు బలపం పట్టి చదువు నేర్చుకుంటున్నటువంటి సన్నివేశం మీ మెమరీలోకి వస్తుంది మొదటి లైన్ చదివిన తర్వాత. ఇక రెండవ లైన్లో అంటాడు కవి, చాక్పీసు పట్టేదాకా అంటాడు. రెండవ లైన్లో చాక్పీసు పట్టేదాకా. మొదటి లైన్లో బలపంతో మొదలుపెట్టాడు, బలపం పట్టిన రోజు తెలియలేదు అన్నాడు. రెండవ లైన్లో చాక్పీసు పట్టేదాకా అన్నాడు. సాధారణ వాక్యం. చాక్పీసు పట్టేదాకా అంటే అప్పుడు బలపం పట్టాడు, అప్పుడు బలపం పట్టిన రోజుల్లో తెలియలేదట. ఏం తెలియలేదట అనే ఆలోచనలోకి మనం వెళ్ళిపోతాం. చాక్పీసు పట్టేదాకా అని రెండవ లైన్లో చదివిన తర్వాత మళ్ళీ ఒక ఉత్సుకత, ఒక క్యూరియాసిటీ డెవలప్ అవుతుంది. Yes, what will happen next, what will happen, తర్వాత ఏం జరుగుతుంది?
ఏం జరిగింది, what had happened, what might have happened here in this connection, in this juncture అని we we will go on thinking like anything. బలపం పట్టిన రోజు తెలియలేదు, చాక్ పీసు పట్టేదాకా అన్న తర్వాత మూడవ లైన్లో ఎదుగుతానని అని పోయం అక్కడితో ఎండ్ అవుతుంది. ఇక్కడ ఉందండి పోయట్రీ. అంటే బలపం పట్టిన రోజు నాకు తెలియలేదు అంటే నేను చదువుకుంటున్నప్పుడు చిన్నప్పుడు బలపంతో బలపంతో రాస్తూ, అంటే ఇవాళంటే మనకు చదువులు వాటి యొక్క స్టైల్ ఆఫ్ లెర్నింగ్ అంతా మారిపోయిన తర్వాత పిల్లలకు పెన్నులు అవి ఉన్నాయి. మరి నాకు తెలియదు ఒకవేళ స్లేట్స్ మీద ఈ రోజుల్లో కూడా ఉందో లేదో, అఫ్కోర్స్ ఉండొచ్చేమో. కానీ అప్పుడు ఎలా ఉండేదంటే స్లేట్స్ ఇచ్చేవాళ్ళు, ఆ స్లేట్స్ మీద ఆలు ఏబిసిడీలు పెడితే మేము దిద్దుకునేవాళ్ళం ముప్పై నలభై సంవత్సరాల క్రితం ముచ్చట. అప్పుడు బలపం పట్టిన రోజు తెలియలేదంటే ఆ చిన్న బాల్యంలో బలపం చేత్తో పట్టుకుని చదువు నేర్చుకుంటున్నటువంటి రోజుల్లో తెలియలేదు. ఏం తెలియలేదంటే చాక్ పీసు పట్టేదాకా, అంటే బలపం పట్టిన చేత్తోటే నేను చాక్ పీసు పడతాను, ఆ చాక్ పీసు పట్టేదాకా ఎదుగుతానని ఇక్కడ ఉందండి పోయట్రీ. అంటే బలపం పట్టిన రోజుల నుంచి చాక్ పీసు పట్టుకునే రోజుల వరకు ఎదిగాను అని చెప్పేసి కవి తనను తాను చెప్పుకుంటున్నాడు. నిజానికి మరి చాక్ పీసు ఎవరు పడతారంటే, బలపం పట్టడం అంటే ఎవరైనా చదువు నేర్చుకునే తొలినాళ్లలో బలపం పట్టి బలపంతో పలక మీద రాసి అక్షరాలు దిద్ది మరి చదువు నేర్చుకున్న క్రమం ఒకటి మనకు చాలా బ్యూటిఫుల్గా పోర్ట్రే అయింది ఇక్కడ. ఎదుగుతానని అనే మూడవ ఎదగటం అంటే ఉన్నత శిఖరాలు అధిరోహించటం, ఉన్నత స్థితికి చేరటం. ఇక్కడ కవి బలపం పట్టిన రోజు, బలపం పట్టి నేను చదువు నేర్చుకుంటున్న రోజుల్లో నేను ఊహించలేదు. ఆ బలపం పట్టిన స్థితి కాస్త చాక్పీసు పట్టేదాకా, అదే చేత్తో చాక్పీసు పట్టి పట్టేదాకా ఎదుగుతానని తెలియదు అంటాడు. అంటే ఇక్కడ చాక్పీసు ఎవరు పడతారు అనే ఉత్సుకత, అంటే ఇక్కడ ఏది చెప్పకుండానే చెప్పాడు కవి. మరి బలపం పట్టేది అందరూ పడతారు విద్యార్థి దశలో, బాల్య బాల్యావస్థలో. మరి చాక్పీస్ పట్టేదనగా chalk piece is chalk piece has symbolized. Whom did it symbolize? It has symbolized a teacher. Chalk piece సింబాలిక్గా చాక్ పీస్ ద్వారా ప్రతీకాత్మకంగా చాక్ పీస్ అని చెబుతూ chalk piece is a symbol for teacher కాబట్టి ఈ చాక్ పీస్ అనేటువంటి పదం ద్వారా కవి మనకు టీచర్ను గుర్తు చేస్తాడు. అంటే టీచింగ్ ప్రొఫెషన్ మొత్తం వచ్చేస్తుంది దీంట్లోకి. అంటే ఒక టీచర్ని ఇంతకంటే గొప్పగా మూడు లైన్లలో ఎంత బాగా ఆవిష్కరించాడు కవి ఇక్కడ. ఇది కదా కవిత్వం యొక్క గొప్పతనం. జస్ట్ మూడే లైన్లు. ఒక టీచర్ని, ఆకాశమంత టీచర్ని, ఒక ఉపాధ్యాయుడిని, ఒక ఉపాధ్యాయురాల్ని జస్ట్ మూడు లైన్లలో ఆవిష్కరించిన గొప్ప కవితగా నేను భావిస్తున్నాను. అఫ్కోర్స్ మీకు కూడా అట్లాగే అనిపించవచ్చు. అనిపిస్తే కవి ఇక్కడ సఫలీకృతమైనట్టే. కానీ అది నిర్ణయించాల్సింది మీరు. ఎందుకంటే ఇక్కడ కవిని నేనే కాబట్టి నా గురించి నేను చెప్పుకోవడం బాగుండదు. అఫ్కోర్స్ ఇక్కడ ఎవరి కవిత అయినా ఏదైనా కవి తను రాసిన కవిత అయినా ప్రతి కవిలో ఒక విమర్శకుడు ఉంటాడు. అందున నాలాంటి విమర్శకుడిలో ఇంకొక విమర్శకుడు ఉంటాడు డెఫినెట్గా. కాబట్టి నేను డెఫినెట్గా అనలైజ్ చేయాలి కాబట్టి ఆ క్రమంలో అనలైజ్ చేస్తున్నాను. ఈ ఎనాలిసిస్ అంతా ఎందుకంటే కవిత్వ అభిమానుల కోసం, కవిత్వాన్ని ఆస్వాదించే వాళ్ళ కోసం. బై అండ్ బై నాకు నచ్చిన త్రీ లైన్ పోయిటరీ ఇంకెక్కడ కనబడ్డా కానీ దాన్ని కూడా, ఆ పోయిటరీని కూడా తీసుకొని మీకు పరిచయం చేసే దాంట్లో భాగమే ఇది. సో నా పోయమ్స్ నేను పరిచయం చేస్తూ అలా అలా కొన్ని కొన్నిసార్లు ఇతరుల నాకు బాగా నచ్చినటువంటి త్రీ లైన్ పోయిటరీస్ని కూడా పోయిటరీని కూడా మీకు పరిచయం చేసే పని చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఇది కవిత్వాన్ని ఆస్వాదించడానికి. అంటే చూడండి, చాలా క్రిస్ప్గా చాలా సింపుల్గా మూడు లైన్లలో కూడా అద్భుతమైనటువంటి పోయిటరీని మనం పండించవచ్చు, అద్భుతమైన విషయాన్ని ఆవిష్కరించవచ్చు అనేది నా ఉద్దేశం. అందుకని ఇట్లా ఎపిసోడ్ వైజ్గా త్రీ లైన్ పోయిటరీని ఆవిష్కరిస్తూ మీ ముందుకు నేను వస్తున్నాను మరి Chittaluri Diaries లో భాగంగా. సో దీంట్లో చూడండి, అది మళ్ళొకసారి, బలపం పట్టిన రోజు తెలియలేదు, చాక్పీసు పట్టేదాకా ఎదుగుతానని. మరి చూడండి, అంటే బలపం పట్టిన రోజు ఎవరు ఇస్తాం, ఎవరు ఏమవుతారో తెలియదు. డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఏమీ కాకపోవచ్చు, సాధారణంగా మిగిలిపోవచ్చు. కానీ profession that leads to where అనేది మనకు తెలియదు. కానీ ఇక్కడ బలపం పట్టినటువంటి ఒక స్థితి ఉందే, అది బాల్యంలో చదువుకుంటున్న బాల్యాన్ని మనకు కవి గుర్తు చేస్తాడు. తర్వాత చాక్ పీసు పట్టేదాకా, చాక్ పీసు పట్టడం అనేది, చాక్ పీసు ఎవరు పడతారు? చాక్ పీస్ పట్టుకుని బోర్డు మీద అక్షరాలు రాస్తూ, పదాలు రాస్తూ, వాక్యాలు రాస్తూ ఉపాధ్యాయులు పాఠాలు బోధిస్తుంటారు పిల్లలకి. అంటే చాక్ పీస్ పట్టడం అంటే ఉపాధ్యాయుడయ్యాడు అని చెప్పడం. ఎదుగుతానని అంటే ఈ స్థితికి వస్తానని. అనప బలపం పట్టిన విద్యార్థి దశ నుంచి చాక్ పీస్ పట్టి ఎందరో విద్యార్థులకు చదువు చెప్పే స్థితికి నేను ఎదుగుతానని ఆ రోజు నేను ఊహించలేదు అంటాడు కవి. నిజమే కదా. ఇప్పుడు ఉపాధ్యాయులుగా బోధన చేస్తున్న వాళ్ళంతా కూడా, నాలాగా బోధన చేస్తున్న వాళ్ళంతా కూడా వాళ్ళు వాళ్ళు డెఫినెట్గా ఈ పోయంకి కనెక్ట్ అవుతారు. నేను ఒక సభలో ఈ పోయం చదివినప్పుడు అది When as I'm working as a district resource person in English, while I was giving training to the teachers, in the ice breaking సెషన్లో నేను ఈ పోయం వినిపించాను. కరతాళ ధ్వనులతో మారు మోగిపోయింది హాల్ అంతా కూడా. ఎందుకంటే వాళ్ళందరూ టీచర్లే కాబట్టి వెంటనే కనెక్ట్ అయిపోయారు. వాహ్, ఎంత గొప్పగా చెప్పారు సార్, మూడు లైన్లలో ఉపాధ్యాయుల యొక్క ఉపాధ్యాయ వృత్తిని, టీచర్ యొక్క గొప్పతనాన్ని ఎంత గొప్పగా ఆవిష్కరించారు సార్ అని చెప్పేసి everybody applauded me like anything అనమాట. అందుకని ఈ పోయంను నేను మీతో పంచుకోవాలనిపించి, ఇక్కడ షేర్ చేయాలనిపించి మీతో ఈ చర్చలోకి తీసుకొచ్చాను. మరోసారి మీకోసం ఆ పోయం. బలపం పట్టిన రోజు తెలియలేదు, చాక్పీసు పట్టేదాకా ఎదుగుతానని. ఇదండి పోయం. మరి నా ఈ పోయం మరియు విశ్లేషణ నచ్చినట్లయితే please like, share and subscribe my channel Chittaluri Diaries. ఇట్లాంటి మంచి మంచి త్రీ లైన్ పోయిటరీ కోసం మరి చూస్తూనే ఉండండి మీ Chittaluri Diaries. Love you all once again. Have a nice day.